ఏం కర్మ అనుకుంటున్నావు కదా దుర్గా మనసులో, నీ ఇంటర్ ఫీలింగ్ అదే కదా, ఏమి నాకు ఈ కర్మ. కువైట్ ఇండల్లో ఎక్కువ శాతము చాలా మంది హాస్పిటల్లోనే ఉంటారండి చాలా వరకు. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి, బాగున్నారా? నేనైతే ఇలా ఎలా ఉన్నాం అంటే ఫుల్ బిజీలో ఉన్నాము. సాఫర్ వెళ్ళే ముందు రోజు ప్రిపరేషన్ అనమాట. ఎలా ఉంటుంది అంటే ఇలా ఉందన్నమాట. నేను దుర్గా మా మేడం అందరం వెళ్ళిపోతున్నాము ఒకటేసారి. ఇదిగోండి దుర్గా కూడా సదురుతుంది అనమాట. అంటే ఏం కర్మ అనుకుంటున్నావు కదా దుర్గా మనసులో, నీ ఇంటర్ ఫీలింగ్ అదే కదా, ఏమి నాకు ఈ కర్మ. అలా ఏం లేదండి, ప్రిపరేషన్ అయితే జరుగుతుందండి. ఏం చేస్తుంది దుర్గా? సూట్ కేసు పెట్టింది, బొట్టు బిళ్ళలు, డ్రెస్సులు, యూనిఫామ్లు అవన్నీ తీస్తుంది. ఇంకా వచ్చేసి ఇవి తీసుకొని పోవడానికి థింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ అక్కడికే, ఇవన్నీ తీసుకొని వచ్చా ఈరోజు జమియాకి వెళ్ళి తీసుకొని వచ్చా. ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేస్తాను. ఏమేమి తెచ్చాను జమియా నుంచి, ఎందుకు తెచ్చాను అనేది కూడా చెప్తాను వీడియోలో. వచ్చేసి చూసేద్దాం. స్వెటర్ కూడా ప్యాక్ చేస్తుంది దుర్గా. స్వెటరు, సాక్సులు ఏమేమి చెప్పింది దుర్గా మీ మేడం నీకు? భద్రంగా భద్రంగానే
సాక్సులు, స్వెటరే, మాస్కులు, గ్లౌజులు వేసుకోమన్నారు.
అవన్నీ అంట తీసుకొని, బ్లౌజులు కాదు గ్లౌజులు అంటారు వాటిల్ని.
అది కర్రెట్టు అది ఎట్టు దానికి
కర్ర కర్ర పెట్టాలంటే చూడండి ఎంత అన్యాయంగా. సెల్ఫీ స్టిక్ని దాన్ని కర్ర అంటుంది. ముందు రోజు ప్రిపరేషన్ అండి, ఇంతకు ముందు వీడియో కూడా మేము పెట్టలేం.
బాగాలేదు నాకు మూడు రోజులు పట్టించి అయినా సరే నాలుగు రోజులు పట్టించి
మూడు రోజులు ఎక్కడ, నాలుగు ఐదు రోజుల నుంచి ఫుల్ జలుబు అమ్మాయికి. అయినా వద్దు అంటే వెనలా వస్తుంది. నేను ఒకదాన్ని ఉండను ఇంట్లోనే వచ్చేస్తుంది నిజంగానే. నేను ఒకదాన్ని ఉండను అసలు. మా మేడం లేకపోతే ఉండదంట ఇంట్లో. ఎందుకంటే మేము ఎవరు లేకపోయినా మా మేడం ఒక్కటి ఉంటే చాలు, వంద మందితో సమానం కదరుగా.
ఆయన హాస్పిటల్ ఉంటుంది నిద్రే
అలా అనమాట. మా మేడంకి కొంచెం సీరియస్ ప్రాబ్లమేనండి, చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ ప్రాబ్లం అయితే హెవీ ప్రాబ్లం.
ఎందుకు
దానివల్ల ఇప్పుడు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అడ్మిట్. ఇంకా మా అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి.
ఇది కూడా
అదెందుకో నా
రాసుకోను, రెడీ అవ్వ పొద్దున్న ఎయిర్పోర్ట్లో దిగిన రెడీ అవ్వద్దా?
నాకొద్దు, నువ్వు పెట్టుకుంటే పెట్టుకో. మనం హాస్పిటల్కి వెళ్తున్నాం కానీ సినిమా షూటింగ్కి వెళ్ళడం లేదు కదండి. ఏం మాట్లాడుతుంది దుర్గా అసలు, ఊరికే అంటుంది, రియల్ కాదు. అమ్మాయి తీసేసుకుంది. ఇంకా నేను కూడా నా బట్టలు కూడా సర్దుకోవాలి.
ఇది పెట్టుకుందామా? ఫుల్గా కూడా ఉందా?
ఫైర్ అండ్ లవ్లీ అదే తీసుకో, ఎందుకు మెయిన్ అది ఉండాలి.
ఇది ఒకటి నాకు పొద్దున్న పొద్దున్న మొహం కడుక్కున్నా కవర్లు వేసుకున్నాయి.
పేస్టు, బ్రష్లు అన్నీ తీసుకోవాలి.
అలా అండి, సదరేద్దాం ఫస్ట్, తర్వాత చూద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తా చదువుతాను అనమాట. ఏమేమి తీసుకెళ్తున్నాం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు, అక్కడ ఏం అవసరం పడతాయి, మేము ఏమేమి తీసుకొని వెళ్తున్నాము అని చెప్తా మీకు. ఎందుకు మేము నాకు ఆడుకుంటున్నావు, ఎందుకు ఇమ్మ ఆడుకుంటుందో తెలదు. నేను హాస్పిటల్కి పోయేటప్పుడు నా థింగ్స్ నేనేమేమి తీసుకొని పోతాను అనేది చూపిస్తున్నా. ఇప్పుడైతే నాకు ఐదు రోజులకి మాత్రలు ఇవి, ఇది లేదు, రెండు ఒకటే కాబట్టి. నా మాత్రలు షుగర్ మాత్రలు, కొలెస్ట్రాల్ మాత్రలు అని రకరకాలు, ఈ మూడు రకాల మాత్రలు, ఈ రెండు ఇన్సులిన్లు, ఇంకా ఇన్సులిన్ మందు తీసుకుంటే వేసుకోవడానికి సూదులు కావాలి కదా, సూదులు ఇలా ఉంటాయి సూదులు వచ్చేసి. ఇవన్నీ నేను నాకు నా హెల్త్ కానీ నా నేను కూడా బాగుంటేనే కదా మేడం కూడా చూసుకునేది, అందుకని మేము కూడా మా జాగ్రత్తలో మేము కూడా వెళ్తామన్నమాట. మాత్రలు మందులు హాస్పిటల్కి పోయే ముందు రోజు ఇదంతా. ఇంకా విక్స్ కూడా దుర్గాకి జలుబు ఉంది కాబట్టి ఆ అమ్మాయికి ఇది కొంచెం లోషన్ అనమాట. ఇక్కడ సన్న గుల్లలు అయితే వచ్చేసాయి, అందుకని అది లోషన్ వాడితే తగ్గుతుంది అన్నట్టుగా ఇది తీసుకుంటాం. అలానే ఇది వచ్చేసి అలర్జీ మాత్రలు. ఒకవేళ ఏదన్నా అలర్జీ హాస్పిటల్ కదా తెలీదు, మన జాగ్రత్తలో మనకు ఇండియా మాత్రలు అనమాట ఇవి. ఇవి కూడా తీసుకొని వెళ్తున్నా నేను. అలా ఒక పెన్ను ఏదన్నా రాసుకోవాలి అనుకుంటే ఒక పెన్ను, అలానే చిన్నది ఒక నోట్స్. తెలీదు ఒకసారి ఇవి నాకు ఏం అవసరం పడుతుంది ఏం అవసరం పడదు, ఇవన్నీ ప్రిపరేషన్ అనమాట. ఇవన్నీ తీసుకొని ఇంక ఇవి డబ్బాలో వేసేద్దాం. ఇవి మనకు ఇప్పుడు తీసుకున్నాయి కదా ఇలా. ఇక్కడ నా బట్టలు రండి. మళ్ళీ మేము హాస్పిటల్కి
అవి కూడా తీసేసింది.
నా టవలు, స్వెటరు, నా మందులు, నేను మందులు పెట్టాను కదా కవర్లో, ఇవన్నీ నావి.
స్వెటరు,
ఇవి మాత్రలు వచ్చి మా మేడం ఇవి, ఇవి కూడా నా దగ్గరే ఉంటాయి అన్నమాట. ఇవి నావైతే నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. ఇందులో వచ్చేసి దువ్వెన,
గ్లౌజు,
ఇవి బ్లౌజులు, గ్లౌజులు కాదు మే మాస్కులు.
మాస్క్లు.
అంటే హాస్పిటల్ ఇస్తారు, మా జాగ్రత్తలో మేము ఉండాలి కదా అందుకు. దువ్వెన, దువ్వెన అయితే ఇక్కడ వేసి పెట్టేస్తే సైడ్లో ఉంటుంది. ఇది అండి నావి, నా వరకు. ఇంకా ఉన్నాయిలేండి, రేపు పొద్దున్నే కొన్ని ఉంటాయి, పేస్ట్ బ్రష్ అలాంటివి ఉంటాయి కదా హాస్పిటల్లో. మన గవర్నమెంట్ హాస్పిటల్లో మనకేం ప్రొవైడ్ చేయరు, పేషెంట్కి మాత్రమే ప్రొవైడ్ చేస్తారు.
ఇవి దుర్గావి, అంటే దుర్గా వన్ సైడ్, నేను వన్ సైడ్. అయితే దుర్గాది నాది సేమ్ స్వెటరు, మా మారిపోకుండా పెట్టుకోవాలన్నమాట. ఇవి రెండు జతల గుడ్డలు దుర్గావి కూడా. ఇంకా అమ్మాయికి సబ్బు, ఇది బెడ్ కవర్ అనమాట. ఇవన్నీ ఉన్నాయి అక్కడ, మీకు చూపిస్తాను ఉండండి. ఇప్పుడు అనిత మీరు ఏమైనా సాపర్ వెళ్తున్నారా, ఇన్ని అన్ని పెడుతున్నారే అని అనుకుంటారు. అసలు ఏం చేద్దామండి, ఏ ఒక్కటి లేకపోయినా అంటే ఇంట్లో ఎవరైనా మనుషులు ఉంటే ఒకవేళ మాకేమైనా కావాలి అంటే తీసుకొని వచ్చి ఇస్తారు.
ఈనాయి అయ్యి అనిత.
ఇంట్లో ఎవరు ఉండరు, నేను దుర్గా ఇద్దరము వెళ్తున్నాము, ఇంక ఇంట్లో ఎవరు ఉండరు తీసుకొని వచ్చి ఇవ్వడానికి. తీసుకొని వచ్చేదానికి మనుషులు ఉన్నారు, ఇంట్లో ఇవ్వడానికి ఎవరు లేరనమాట. మాకు అంటే ఇవన్నీ తీసుకోపోము, మళ్ళీ చెప్తే మా అక్క చంపిస్తుంది అని. అందుకే అన్నీ ముందుగా పెట్టుకొని అన్నీ తీసుకొని వెళ్తున్నాం. ఏ అవసరం ఉన్నా మళ్ళీ అప్పుడు చెప్పచ్చు కదా, అప్పుడు తీసుకురావచ్చు కదా అంటారు వాళ్ళు. అందుకని ముందే ఆలోచించుకొని ఇవన్నీ చేస్తున్నాం. కొంచెం మళ్ళీ వస్తా చూద్దాం. దువ్వెన, సబ్బు, ఇది షాంపూ, సబ్బులు ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాము. ఎందుకంటే మాకు కావాలి కదా అక్కడికి పోయినప్పుడు మొహం కడుక్కోవడానికి, స్నానానికి, అన్నిటికీ. అందుకని ఇవైతే ఇలా సదరేసుకున్నాం. ఇప్పటికైతే ఇవి అయిపోయినాయి. ఇంకా పొద్దున్నే కొన్ని కొన్ని ఉన్నాయి, అవి పొద్దున్నే చూద్దాం. పొద్దున్నే పెట్టాలి. ఇవన్నీ అగసాట్లు చూడండి, ఇవన్నీ తినేదానికి మాకు ఇవన్నీ కొనుక్కొని వచ్చా. ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేయాలన్నమాట.
ఏమంది ఎన్ని తిన్నా కట్టు
హాస్పిటల్కి పోతానము, తినడానికి పోతానమో తెలీదు. అలానే కాదు, మా మేడంకి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి, లేకపోతే ఉండదు. చిన్నపిల్లలు తిండి కోసం ఏడుస్తారు కదా, అలా ఉంటుందన్నమాట. ఏదో ఒకటి పెడితేనే ఉంటుంది, లేకపోతే ఉండదు. అరుస్తుంది ఎక్కువ. దానికోసమని ఇవన్నీ తీసుకురావడం, ఆమె అడిగినప్పుడు అవి ఇవ్వాలి కదా అని. చాయ్ మొత్తారనమాట, చాయ్ నీళ్ళు కాంచుకుంటాం కదా అది. ఇలా మొత్తము ప్యాక్ చేస్తాను. ఇప్పుడు చేద్దాం, మాట్లాడుతూ ఉంటే చేయలేను, తొందర తొందరగా చేసేద్దాం ప్యాకింగ్ వచ్చేసి.
చేసి చేసి టైం అవుతుంది. ఎంతకైనా పడుకో
తిండికి కూడా ఒక సూట్ కేసు చూద్దాం, పడుతుందో పట్టదో తెలియదు.
పట్టేస్తుందా?
తిండికి కూడా ఒక సూట్ కేసు అనమాట. ఎక్కడన్నా విన్నారా, కన్నారా మీరు? చాయ్ గ్లాసులు మెయిన్, మేము చాయ్ ఎక్కువ తాగుతాం కాబట్టి చాయ్ గ్లాసులు, బ్రెడ్, చాయ్లో వేసుకోవడానికి వీటిని కర్నేషన్ అంటారు. ఇవి ఒకటి కర్నేషన్. చాయ్ రెడ్ రెడ్ కలర్ చాయ్ ఉంటుంది, డికాషన్ అది పెట్టుకొని ఇది కలుపుకొని తాగితే మన పాల్టీ లాగా అనిపిస్తుంది. దానికోసం ఇది ఒకటి.
ఇంకా ఇది వచ్చేసి దీన్ని గేమర్ అంటారండి, గేమర్ గేమర్ అంటారు దీన్ని. కుబుస్లో కానీ బ్రెడ్ లేక్ కానీ ఇట్లా పైన పూసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది. ఇవి అయితే ఫ్రిడ్జ్లో లేకపోయినా కూడా బాగుంటాయి, ఫ్రిడ్జ్ అవసరం లేదు వీటికి. ఇంకా జిబిన్ అలాంటి చీజ్ అలాంటివి ఖచ్చితంగా ఫ్రిడ్జ్ ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్ కదా, అది ఫ్రిడ్జ్ అదంతా ప్రొవైడ్ చేయరు. దాని గురించి నేనైతే బయట ఉన్నా చెడిపోకుండా ఉండేటివి ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ తీసుకొని వచ్చాను అనమాట. పొద్దున్నే టిఫిన్కి వాటికి కావాలి కదా, అందుకు చదివేద్దాం ఫస్ట్ అన్నీ. ఇంక ఇవి వచ్చేసి అవి ఒక రకము, అదొకటి అదొకటి అట్లా రకాలు తీసుకొని వచ్చిన. శాండ్విచ్
చదివే అన్నయ్య.
టీలేకి తినడానికని ఇది ఒకటి తీసుకున్నా, బనానా కేక్ అనమాట ఇది. ఇవన్నీ అదొకటి అదొకటి అట్లా రకాలు చదిరేసామండి మొత్తము. ఆ సూట్ కేసు అయితే చిన్నది పట్టలేదు, అందుకే ఇంకొంచెం పెద్దది తెచ్చి ఇందులో అయితే పెట్టేసామన్నమాట అన్నీ. ఏం చేద్దాం,
చార్జర్లే,
దుర్గా సాఫర్ పోయినప్పుడు కూడా ఇన్ని సర్దలేదన్నమాట మేము. మళ్ళీ ఛార్జింగ్ వైర్లు కూడా పెట్టుకోవాలి, ఛార్జింగ్ వైర్లు అవన్నీ.
ఛార్జింగ్ అమ్మ పాప పెట్టుకున్నాం మన పాప.
అలా అండి. ఇంకా ఏమేమి సర్దామనేది చూపిస్తా వచ్చేసేయండి. చూసారు కదా, ఇదిగోండి ఇవన్నీ మావే. రేపు హాస్పిటల్కి వెళ్ళడానికి ఇవన్నీ తీసుకొని వచ్చాము. ఆ పైన ఉండే బెడ్ వచ్చి దుర్గాకి, ఈ కింద సూట్ కేసు మా బట్టలు అనమాట. ఇంకా అటు సైడ్ ఉండేటివి మా దుప్పట్లు, దిండ్లు మాకు కప్పుకోవడానికి పడుకోవడానికి కావాలి కదా అందుకు. ఈ కింద ఇది కనపడుతుందే, ఇది మంచం అండి. ఇట్లా ఇప్పుతా అట్లా వెడల్పుగా వస్తుంది, ఒక మనిషి అయితే పడుకోవచ్చు. ఇది హాస్పిటల్కి. ఇది మంచము. ఇది మా మేడం బట్టలు, ఆమెకు సంబంధించినటువన్నీ పెద్ద సూట్ కేసులు అయితే పెట్టేసాం. చూసారు కదా, ఇది మన వీడియో. ఇవన్నీ సర్దడానికి గంటన్నర పైన పట్టింది మాకు. అంటే ఏం పెట్టుకోవాలి, ఏం పెట్టుకోవద్దు, ఎలా ఏమి అని ఆలోచించుకొని అన్నీ బాగా పెట్టేసాను అనమాట. అన్ని సూట్ కేసుల్లో ఎక్కడెక్కడే సర్దేసా. అలా అండి. ఐదు రోజుల తర్వాత ఇంటికి వస్తే ఎలా ఉంటుందో మా ఇల్లు తెలీదు, మొత్తం దుంబట్టి పెట్టుందిలే కదుర్గా. అలా చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కువైట్ ఇండల్లో ఎక్కువ శాతము చాలా మంది హాస్పిటళ్ళలోనే ఉంటారండి, చాలా వరకు నెలలు ఉంటారు. దాంతో పోల్చుకుంటే మేము మేలే అనుకోవచ్చు. చూద్దాం దేవుడి దయ ఎలా ఉందో. బాయ్.